నమస్తే. కృష్ణాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా మన కృష్ణుని టెంపుల్లో జరిగే విషయం అందరికీ తెలిసిందే. శ్రావణ మాసం ఆగస్టు 16వ తారీఖు స్వామి జన్మాష్టమి వేడుకలు జరుగుతున్నాయి. దానికి గాను 21 రోజు ముందుగా అంటే ఈరోజు కలశ స్థాపన చేశారు. అంటే కలశ స్థాపన అంటే దేవకి గర్భంలో ఉన్న కృష్ణయ్య గర్భంలో ఉన్నాడు, అమ్మ గర్భంలో ఉన్న కృష్ణయ్యకి ఈరోజు పూజలు నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా సంతానం లేని దంపతులు సంతాన ప్రాప్తి కోసం కృష్ణయ్య దగ్గరికి వచ్చి వేడుకుంటే ఖచ్చితంగా సంతానం కలుగుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి మన కృష్ణయ్య గుళ్ళో 21 రోజులు షోడశోపచార పూజలు నిర్వహించడం జరుగుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వచ్చి ఈ పూజలో పాల్గొని 21 రోజు తర్వాత జన్మాష్టమి రోజు ఆ కలుషంలోని కృష్ణామృతం, కృష్ణ జలాలు స్వీకరించినతో సంతానవంతులు, ఆరోగ్యము, ఐశ్వర్యము, అన్యోన్య దాంపత్యము అన్నీ సమకూరుతాయి స్వామి దయ వల్ల. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి స్వామివారి పూజలో పాల్గొని స్వామివారి తీర్థాన్ని, కృష్ణామృతాన్ని సేవించండి. ఆరోగ్యవంతులే కాకుండా సంతానవంతులు, ఆరోగ్యవంతులు, చదువు అన్నీ సమకూరుతాయి. మన కృష్ణయ్య టెంపుల్లో పూజలో పాల్గొని అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాము. అంగరంగ వైభవంగా కృష్ణయ్య పుట్టినరోజు వేడుకలు అంగరంగ వైభవంగా జరుపుకుందాం. స్వామివారి ఆశీర్వాదము తీసుకుందాం. వచ్చి స్వామివారి పూజలో అందరూ పాల్గొని ఈ కృష్ణామృతాన్ని చివరి రోజు 21వ రోజు మనమందరము స్వీకరించుదాము. Thank you for watching.